పత్తి పంట కూడా ఖరీఫ్ పంటలలో చాలా ప్రాముఖ్యమైన పంట. పత్తి పంట ప్రస్తుతం మనము గూడ మరి కాయ దశలో గమనిస్తూ ఉన్నాము. మరి అధిక వర్షాల వల్ల ముంపుకు గురైన ప్రాంతాల్లో పంట ఎదుగుదల సరిగ్గా లేక ఆకులు ఎర్రబడడం అనేది కూడా గమనిస్తూ ఉన్నాం. ఇటువంటి ఆకులు ఎర్రబడిన పరిస్థితులలో ఇందాక చెప్పుకున్నట్లుగా మనం పాలీఫీడ్ అనే పోషకాన్ని మనము 10 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే మల్టీ కే కూడా చక్కగా పనిచేస్తుందండి. 13-0-45 అనే మల్టీ కే పోషకంని కూడా మీరు 10 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. అలాగే ప్రస్తుత పరిస్థితిలో మెగ్నీషియం లోపం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. దీని కొరకు, దీని నివారణకు మరి 10 గ్రాములు మెగ్నీషియం సల్ఫేట్ని కూడా మనము లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఆకులు ఎర్రబడడం అనేది తగ్గుతుంది. అవే కాకుండా మరి మురుగునీరుని సంపూర్ణంగా తీసివేసి మరి పోషకాలను ప్రస్తుతం గూడ మరి కాయదశలో ఉంది కనుక ప్రతి ఎకరాకు 30 కిలోల యూరియా అలాగే 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువును కలుపుకొని మనము ఎకరాకు మొక్కలకి పక్కన మనం వేసుకున్నట్లయితే బ్యాండ్ ప్లేస్మెంట్ అని అంటాము. చక్కగా మొక్క తీసుకొని ప్రస్తుతం ఎదిగే అవకాశం ఉందండి. దీంతో పాటుగా కలుపు నిర్మూలన గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్స్ ప్రతి పంటలో మనం చూసుకున్నట్లయితే ప్రతి పంటలో విత్తనం విత్తిన వెంటనే పెండిమిథాలిన్ అనే కలుపు మందును మనం పిచికారీ చేసుకోవచ్చు, లేదా అలాక్లోర్ అనే కలుపు మందు మనం పిచికారీ చేసుకోవచ్చు. అలాగే డయూరాన్ అనే కలుపు మందును కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు.